అందరికీ నమస్తే అండి. ఈరోజైతే మా తోటకైతే వచ్చానండి. అందులో ఉన్న తోటలో ఉన్న అంకుల్కి అయితే చెప్పామన్నమాట. ఇద్దరు పెద్ద వాళ్ళేనండి, ఇద్దరు అంకుల్ అన్నమాట. వాళ్ళు మాకు చక్కగా కర్ర చూడండి, కాయలు కోస్తున్నాం కదా మేము ఇప్పుడు. ఆ చిక్కం ఉంటుంది కదా, అదే మనకి కాయలు కోసేది పాతకాలం నాటి పద్ధతే వీళ్ళు యూజ్ చేస్తున్నారు. ఆ కర్రకి ఆ చిక్కం ఉంటుందన్నమాట, దాంతో పట్టుకొని కోస్తున్నారు. చాలా వరకు మా తోటలో చెట్లకి కిందనే ఉంటాయి కాయలు, చేతితోటి కొయ్యొచ్చు. అలా నేను కొన్ని చేతితోటి అయితే కోస్తున్నానండి. అంకుల్ వాళ్ళు వచ్చేసి వాళ్ళు దాంతోటి కోస్తున్నారు. ఒక అంకుల్ కోస్తున్నారు, ఇంకొక అంకుల్ ఏమో అందులో నుంచి తీసి కింద పెడుతున్నారు. అందిన వరకు కిందయే తెంపామండి చేతితోటి. మిగతాయి వచ్చేసి అందని మాత్రము మంచిగా కొంచెం పెద్ద సైజు ఉన్నవి ఆ కర్ర సహాయంతో అయితే ఆ చికెన్ ద్వారా తెంపుతున్నామండి. అలా నాకు కూడా బాగా అనిపించింది అంకుల్ వాళ్ళు తెంపుతుంటే. అప్పటికి అన్నారు, నువ్వు అది మొయ్యలేవమ్మా, తెంపలేవు, అలవాటు ఉండాలి అంటే, పర్వాలేదు అంకుల్ నేను కూడా తెంపుతాను అని చెప్పేసి ఇంకా ఫైనల్గా నేనైతే ట్రై చేశాను. పర్వాలేదండి, బరువు అనిపించినా కానీ మనకి చెయ్యంగా చెయ్యంగా ఏది కూడా బరువు అనిపించదండి. అలానే నేను కూడా ఆ కర్రను తీసుకొని ఇక ఆ చికెన్ తోటి అయితే తెంపాను. అట్లా ఒక 3-4 కాయలు తెంపుతుంటే నాలుగో కాయ మాత్రం ఇక అందులో పట్టకో మరి లేకపోతే కర్రకు తగిలో ఊడి ఒకటైతే కింద పడింది. ఇంకా అంకులేమో అది కిందికని పెట్టాను బరువయ్యి. ఇక ఆ చికెన్లో నుంచి తీసి అంకులైతే అది కింద పెడుతున్నాడు కాయలు. అలా నేను కొన్ని కాయలు అయితే తెంపానండి. కాయలన్నీ కోసిన తర్వాత అలా కింద అయితే పరిచామండి. ఒకసారి చూడండి.